Karthik, I'm so hungry.
నీకు లేట్ అవుతుందని చెప్పి నేను ముందే వండేసిన.
అమ్మా, thank you so much, you the best. ఏం కర్రీ వండావు?
పప్పు.
పప్పు ఓకే, కర్రీ ఏం వండావు?
పప్పే కర్రీ.
పప్పు ఎందుకు కర్రీ అవుతుంది? పప్పు పప్పే, దాంతోపాటు ఏ ఫ్రైయో కూర ఉండాలి కదా.
ఏంటి ఫ్రైయా?
మా ఆంధ్రాలో అయితే పప్పుతో పాటు ఏ కూరో ఫ్రైయో పక్కా ఉంటుంది. ఇన్ఫాక్ట్ రసంతో అయితే పర్ఫెక్ట్ ఉంటుంది.
అన్ని ఐటెంలు చేస్తే బస్తీలందరికీ భోజనాలు పెట్టొచ్చు, అన్ని గణం చేస్తే వేస్ట్ అయిపోతాయి.
ఏ, నేను ఉత్తిపప్పు తినలేను, నాకు ఫ్రై కావాలి.
నువ్వే వేసుకో, మీ ఆంధ్రోళ్ళంత రిచ్ కాదమ్మా, బీదోళ్ళం మేము.
ఈ మాత్రం దానికి ఏదో వంట చేసినట్టు బిల్డప్ ఒకటి. అయినా పప్పు కర్రీ అంటాడేంటి?
అమ్మేంటి ఈ టైంకి కాల్ చేస్తుంది?
కార్తీక్, బంగాళదుంప.
జేత్రి, అమ్మ కాల్ చేస్తుంది, ఒక్క నిమిషం ఆగు.
ఓ
అమ్మా.
ఏంద్రా ఫోన్ చేస్తలేవు?
ఏ మస్తు పని అవుతుందమ్మా, వీలే దొరుకుతలేదు.
అంతేలేరా, పట్నం పోయిన కొత్తలనైతే రోజు ఫోన్ చేస్తుంటివి, ఇప్పుడు చేస్తానే లేవు నువ్వు.
అట్లేం లేదులే అమ్మా.
సరే గాని వస్తున్నవా లేదా ఆదివారం?
ఆదివారమా? ఎందుకు?
ఎందుకంటవేందిరా, గప్పుడెప్పుడో వచ్చినావు జోగినాథం జాతర అప్పుడు, మళ్ళీ రాని రాకపోతివి.
సర్లే అమ్మా, ఖాళీ చూసుకొని వస్తా.
ఖాళీ చూసుకోని కాదు, ఖాళీ చేసుకోని రా.
జేత్రి అమ్మా.
ఏంద్రా ఎవరో దుమ్మిండ్రు?
నాకే అమ్మా సర్దైంది నైట్ నుంచి.
అది నువ్వు కాదురా రే, ఎవరో ఆడపిల్ల దుమ్మినట్టు అనిపించింది.
ఏ ఊకో అమ్మా, తుమ్ములోడ అబ్బాయి తుమ్ము అమ్మాయి తుమ్ము అంటావు, అట్లేం లేదు.
అరే ఏమన్నా పిల్లుందా ఏందేమన్నా కథలు పడుతున్నావా మరాడా? అట్లాంటి ఏమన్నా ఉంటే చెప్పు మరి.
జేత్రి, అమ్మకి చెప్పేస్తున్నా. అమ్మా అది నీకో ముచ్చట చెప్పాలని.
ఏడి ఏడి సమోసే 10కి 2, 10కి 2, ఏడి ఏడి సమోసే. చాయ్ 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 చాయ్.
ఇదే నా కింగ్డమ్, the great Joypet. ఎట్లుంది?
వావ్, ఇలాంటి బస్ స్టాప్ నా లైఫ్లోనే ఎప్పుడు చూడలేదు. Great architecture.
ఏ జామకాయ జామకాయలే.
మరేంటి ఇప్పుడే కదా బస్ దిగింది, అప్పుడే ఊరెలా ఉందని అడుగుతావు? అసలే నాకు చాలా టెన్షన్గా ఉంటే.
కైకూరే ఉత్తా టెన్షన్.
ఇంత త్వరగా నా గురించి మీ ఇంట్లో చెప్తావని, ఊరు వస్తామని, మీ అమ్మని కలుస్తామని I wasn't prepared for any of this.
నువ్వెందుకంత పర్షాన్ అవుతున్నావు? పా, ఏం కాదు.
పక్కా మీ అమ్మ నన్నేం అనదు కదా? ఇంటి బయటే నించోపెట్టి అందరి ముందు నా పరువు తీసి. అయ్యయ్యో.
జైత్రి, చిల్ చిల్ చిల్. నువ్వు చాలా దూరం పోతున్నావు, మా అమ్మ చాలా చిల్, నువ్వే చూస్తావు కదా పా. Welcome to my palace. భయపడకు దా. ఇప్పుడు చూడు, నీ గ్రాండ్ welcome ఇప్పిస్తా. ఎవరక్కడ?
ఆ? ఓ ఓ ఓ.
కార్తీక్, వెళ్ళిపోదాం పదా.
ఒక్క నిమిషం ఆగు, ఏడికి?
మీ అమ్మ చూడగా ఎంత సింబాలిక్గా మనల్ని వెళ్ళిపోమంటుందో.
ఒక్క నిమిషం ఆగు. అమ్మా!
ఎంత ముద్దుగుందిరా పిల్ల, బుజ్జి బుజ్జిగా, చాలా బాగుంది. దా లోపలికోదాం రండి.